అన్న వందనాలన్న.
వందనాలు తమ్ముడు.
అన్న, నాకు ఒక చిన్న డౌట్ ఉంది, క్లారిటీ చేస్తారా?
తప్పకుండా తమ్ముడు, చెప్పు.
అన్న, సోషల్ మీడియాని ఈ రోజుల్లో దేవుని పనికి వాడుకోవచ్చా అన్న?
తప్పకుండా వాడుకోవచ్చు తమ్ముడు. మన సంఘ చరిత్రలో బిల్లీ గ్రాహం గారు కానీ, మన తెలుగు రాష్ట్రాల్లో ఆర్ఆర్కే మూర్తి గారు కానీ, వారి తరాల్లో వారికి ఉన్న టెక్నాలజీని ఉపయోగించి సమకాలీన సమాజానికి సువార్తను అందించారు. అది తప్పులేదు. టెక్నాలజీతో లేదా సోషల్ మీడియాతో ఎంత ఉపయోగం ఉందో దేవుని పరిచర్యకి, సువార్తకి, అదే టెక్నాలజీని మనం సరిగ్గా ఉపయోగించకపోతే అంత ప్రమాదం కూడా ఉంది. ఈరోజు మెజారిటీ యవనస్తులు చెడిపోవడానికి కూడా కారణం ఇదే సోషల్ మీడియా వలన. అలాగే ఈరోజు అనేకులకు చాలా సులభంగా సువార్త అందడానికి కూడా కారణం సోషల్ మీడియా. అలాంటి సోషల్ మీడియాని దేవుని కొరకు ఉపయోగించడం తప్పులేదు. దానియేలు గ్రంథంలో కూడా దేవుడు ఇలా సెలవిచ్చాడు. 12వ అధ్యాయం 4వ వచనంలో, అంత్య దినాల్లో జనులు నలుదిశలా సంచరించి జ్ఞానమును సంపాదించెదరు. ఒకప్పుడు మనకి భారతదేశంలో టెలిఫోన్ మాట్లాడడం అనేది ఒక వింత. ఆ రోజులు యుఎస్ఏలో ఉండేది. వైర్లో నుంచి మాట్లాడడం ఏంటి అనుకునేవారు. ఇండియన్స్ అమెరికా వెళ్ళారు. అమెరికా ఉన్న టెక్నాలజీని మనం ఇండియాకి తెచ్చుకున్నాం. ఇలా అమెరికా మన ఇండియాకి సంబంధించిన కొన్ని అధునాతనమైన కొన్ని విషయాలు మిగిలిన దేశాలు నేర్చుకున్నారు. అలాగే దానియేలు గారు ప్రపంచ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో చెప్పాడు. జనులు అక్కడికి ఇక్కడికి సంచరించి జ్ఞానం సంపాదిస్తారు. ఏ జ్ఞానమైనా, ఏ టాలెంట్ అయినా, ఏ వరమైనా, ఏదైనా దేవుని పరిచర్యకు ఉపయోగించడానికి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఇక్కడ సోషల్ మీడియాను ఉపయోగించడం తప్పేం లేదు తమ్ముడు.
ఓకే.
దాన్ని అర్థవంతంగా దేవుని మహిమార్థంగా ఉపయోగించాలి. సోషల్ మీడియాని మన సెల్ఫ్ కొరకు ఉపయోగించకూడదు. దేవునికి అర్థవంతంగా ఉపయోగించాలి, మహిమార్థంగా ఉపయోగించాలి. ఓకేనా?
ఓకే అన్న, thank you so much అన్న.
ఓకే. ప్రజలైన వారందరికీ చిన్న మనవి, ఇలాంటి యవనస్తుల్ని ఎంకరేజ్ చేయండి. మన క్రైస్తవ సమాజానికి ఇలాంటి తమ్ముళ్ళు అవసరం, ఇలాంటి తమ్ముళ్ళు పరిచర్యకు అవసరం. ఇలాంటి తమ్ముళ్ళు మీరు దీవించండి, ప్రార్థించండి. సెలవు.
Thank you.